ఫిబ్రవరి 27వ తేదీన జరగబోయే ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలలో పీఆర్టీయూ telangana టీజేఏసీ బలపరిచిన అభ్యర్థి గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి శిబిరం నల్గొండ జిల్లా ఎన్నికల కన్వీనర్గా బొమ్మపాల గిరిబాబు నియమితులయ్యారు. శనివారం గిరిబాబుకు నియామక పత్రాన్ని హర్షవర్ధన్ రెడ్డి పీఆర్టీయూ telangana అధ్యక్షులు గార్లపాటి ఉమాకర్ రెడ్డి ద్వారా అందజేశారు. ఈ సందర్భంగా గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి మాట్లాడారు. ఫిబ్రవరి 27వ తేదీన జరగబోయే ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలలో పీఆర్టీయూ telangana టీజేఏసీ బలపరిచిన అభ్యర్థి గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి శిబిరం నల్గొండ జిల్లా ఎన్నికల కన్వీనర్గా బొమ్మపాల గిరిబాబు నియమితులయ్యారు. శనివారం గిరిబాబుకు నియామక పత్రాన్ని హర్షవర్ధన్ రెడ్డి పీఆర్టీయూ telangana అధ్యక్షులు గార్లపాటి ఉమాకర్ రెడ్డి ద్వారా అందజేశారు. ఈ సందర్భంగా గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ నల్గొండ జిల్లా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల కన్వీనర్గా నియమితులైన బొమ్మపాల గిరిబాబు శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ అభ్యర్థి గెలుపు సాధనలో మెరుగైన మెజార్టీ వచ్చే విధంగా అన్ని శ్రేణులను కలుపుకొని ముందుకు వెళ్లాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పీఈటీల అసోసియేషన్ నల్గొండ జిల్లా అధ్యక్షులు ఇమాం కరీం, ప్రధాన కార్యదర్శి నారాయణ్, కవితలు, బొమ్మపాల గిరిబాబు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడతారా?
ప్రస్తుతం ఎన్నికలు జరుగుతున్నటువంటి 11 జిల్లాలు, పాత 3 జిల్లాలు నల్లగొండ, ఖమ్మం మరియు వరంగల్. ఈ జిల్లాలలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల గెలుపులో భాగంగా నిరంతరం కృషి చేస్తున్నటువంటి మా గిరిబాబు ఫిజికల్ డైరెక్టర్ గారిని ఈ నల్లగొండ జిల్లా మొత్తం కూడా ఎన్నికల బాధ్యతలు తీసుకోమని, వారి నేతృత్వంలో ఎన్నికలు జరిగి అత్యధిక మెజార్టీ రావడానికి వారు కృషి చేస్తారని ఆకాంక్షిస్తూ వారిని ఈరోజు నల్లగొండ జిల్లా పిఆర్టీయు telangana మరియు టీజేఏసీ బలపరిచిన అభ్యర్థి ఎన్నికల కోసం పూర్తి కాలం కన్వీనర్గా నియమించడం జరుగుతుంది. సో ఎన్నికల ఇన్ఛార్జి కూడా వారే. ఈ ఎన్నికల్లో నల్లగొండ నుంచి అత్యధిక మెజార్టీ రావడానికి కూడా వారే కృషి చేస్తారని ఆకాంక్షిస్తూ ఈ యొక్క ఉత్తర్వులను మేము వారికి అందజేస్తాము. Thank you. Okay.